ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో కీలక పరిణామాలు, ముఖ్యంగా శాంతి భద్రతల పరిస్థితి ఏమవుతుందనే ఒక ఆందోళన సర్వత్రా నెలకొంది. ముఖ్యంగా గుంటూరులో జరిగినటువంటి రెండు ప్రధాన సంఘటనల నేపథ్యంలో ఈ ఆందోళన ప్రతి ఒక్కరిని కలిచివేస్తోంది. ముఖ్యంగా ఈ విషయంపై మనతో మాట్లాడేందుకు గుంటూరుకు చెందినటువంటి ప్రముఖ లాయర్, జనసేన నేత రజనీ గారు ఉన్నారు. ఆమెను అడిగి అసలు గుంటూరులో పరిస్థితి ఎలా ఉంది, అసలు ఏం జరిగింది, దీనికి కారకులు ఎవరనేది తెలుసుకుందాం. నమస్తే మేడం.
నమస్తే. నమస్తే అండి.
నిన్నటి నుంచి బాగా వైరల్ అవుతున్నారు మీరు. ఆ ఇన్సిడెంట్ సంగతి పక్కన పెట్టండి, మీరైతే బాగా టాపిక్ లోకి వస్తున్నారు. అసలు ఏం జరుగుతుంది, మీ ఏమవుతుంది రాష్ట్రంలో, మీరేమంటున్నారు?
సార్ ఒక్కటే సార్, ఫస్ట్ మీరు జనసేన ఏదో ఇంకేదైనా చెప్పుంటారేమో, బట్ అది డ్రాప్ అయిపోండి సార్.
అవును,
ఎందుకంటే జనసేన రాష్ట్ర అధికార ప్రతినిధి అనే ఒక పదవి పవన్ కళ్యాణ్ గారు గతంలో ఎలక్షన్ కి ముందు నాకు ఇచ్చినారు సార్.
ఓకే,
ఇవాళ రోజున నేను ఆ పదవిని పక్కన పెట్టి ఒక న్యాయవాదిగా చేయాలనుకుంటున్నాను.
అవును madam, okay.
దాంట్లో కూడా ఒకవేళ పవన్ కళ్యాణ్ గారి అభిమానిగా నేను ఏమైనా మాట్లాడొచ్చు, కానీ జనసేన రాష్ట్ర అధికార ప్రతినిధిగా కూటమి ధర్మాన్ని కాపాడాలి. అంటే కూటమి
So you are nowhere so you are nowhere concern connected with Janasena now.
అవును సార్. అంటే మీరు మాజీ ఎమ్మెల్యే, మాజీ ఎమ్మెల్సీ అలా చెప్పుకుంటారు చూడండి, అట్లా మాజీ జనసేన అని చెప్పుకోండి.
Okay, right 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 thank you.
బట్ ఏంటంటే నేనేం నమ్ముతానంటే సార్, మనము ప్రజల్ని కాపాడితే ప్రజలు కూటమిని కాపాడతారు.
Right madam, no issues.
ఎప్పుడైతే మనం కూటమిని కాపాడుకోవాలనే తాపత్రయం ఉంటామో మనము ప్రజలకి ఇక్కడ దూరం అయిపోతాం.
Okay.
ముందు కార్యకర్తలకి దూరం అయిపోతాం, ప్రజలకి దూరం అయిపోతాం, మన సిద్ధాంతాలకి దూరం అయిపోతాం. రాజకీయం ఎప్పుడు ఇలాగే ఉంటుందేమో సార్. ఎందుకంటే గొప్ప పార్టీ పెట్టారు మన అంబేద్కర్ గారు కూడా పార్టీ పెట్టారు. అంబేద్కర్ గారు రాజకీయాల్లోకి వచ్చారు, పోటీ చేశారు. తర్వాత రాజకీయాల్ని త్యజించి త్యజించి రాజకీయాలకి ఇక్కడ దూరంగా ఉండిపోయారు. తర్వాత ఇంకా చాలా మంది పెద్ద పెద్దలు, వావిలాల గోపాలకృష్ణయ్య గారు ఒక ఒక ట్రిప్ కాంగ్రెస్, ఒక ట్రిప్ ఇండిపెండెంట్, ఒక ట్రిప్ కమ్యూనిస్ట్ పార్టీ, ఇలాగా అంటే సిద్ధాంత విరుద్ధంగా వాళ్ళు పోలేరు. వాళ్ళు అందుకే ఎక్కువ కాలం రాజకీయంలో మనుగడ సాగలేరు. రాజకీయం అంటే ఇనుముకు కూడా చెద పట్టేస్తుంది, తుప్పు కాదు చెద పట్టేస్తుంది.
Yeah
so అందుకనే ఒకవేళ ఒకవేళ మేము ఎక్కువ ఇమడలేమండి రాజకీయంలో. ఎందుకంటే ఇవాళ జరిగింది హండ్రెడ్ పర్సెంట్ తప్పు సార్. దాన్ని ఇన్ని సంవత్సరాలు ముఖ్యమంత్రిగా పనిచేసిన చంద్రబాబు గారికి ఎందుకు అర్థం కావట్లేదు? ప్రతిపక్ష నాయకులు ఇళ్ల మీద దాడి అది కరెక్ట్ కాదు, ఆ విధానం తప్పు అన్న పవన్ కళ్యాణ్ గారు ఎందుకు మాట్లాడలేదు నాకు నిజంగా అర్థం కావట్లేదు సార్. ఎందుకంటే ప్రశ్నించే పార్టీ తప్పుని ప్రశ్నిస్తాం, ఇది తప్పు, ఇది యథార్థం. సిట్ సిబిఐ ఒక కేసు ఇన్వెస్టిగేషన్ చేస్తుండగా is in a part of the investigation, మీరు వీళ్ళే నేరగారులంటూ ఈ పాపం ఇది వీళ్ళకే తగిలిందంటూ మీరు ఫ్లెక్సీలు కట్టి వాళ్ళ గురించి అలా పెట్టడం, ఆ ఫార్టీ పర్సెంట్ ఓటింగ్ ని రెచ్చగొట్టడం.
ఊరుకోరు కదా, ఆ మాదిరిగా ఫ్లెక్సీలు కడితే అది కోపం కదా. సో గొడవ అవుతుంది.
అవునండి.
గొడవ అవుతుందని తెలిసినప్పుడు ఆ ఫ్లెక్సీలు ఎలా కట్టారంటే వీళ్ళకి గొడవలు కావాలా? ఇది ఈ విషయం గౌరవ ఎస్పీ గారికి తెలుసు, మున్సిపల్ కమిషనర్ కి తెలుసు. సరే అట్లా మీరు ఫ్లెక్సీలు కట్టి ఆయన ఫోటో పెడితే వాళ్ళు ఊరుకుంటారు సార్, ఆ ఏంటా ఏం చేస్తారో చేయమని మేమేంటో చూపిస్తాం అని విర్రవీగి కట్టిన ఫ్లెక్సీలు కదండి, అది తప్పు కదా.
ఉమ్.
అది ఫ్లెక్సీ ఫస్ట్ రోజు నేను చూసినానండి. ఆ రోజు భీష్మ ఏకాదశి, నాకు ద్వారకా తిరుమల స్టేషన్ లో ఒక చిన్న కేసు ఉంటే నేను అక్కడికి వెళ్ళి స్వామి దర్శనం చేసుకొని వెనక్కి వస్తుండగా చూసా. అదే ఆ రోజే అనుకున్నా, ఏదో ఒక విధ్వంసం జరిగే వరకు వీళ్ళు ఫ్లెక్సీ తీసేలా లేరు, ఈ ఫ్లెక్సీ లేనిపోని గొడవలకి తార్కాణం అయ్యేలాగుంది, అది తీసేస్తే బాగుండు, అలా కట్టకూడదు అని నాకు అనిపించింది.
ఉమ్.
వెను వెంటనే గొడవలు.
ఉమ్.
ఆఖరికి సార్ కష్టపడి ప్రాణాలకు తెగించి ఇళ్లలో వాళ్ళెవరు బయటికి రాలేదేమో సార్, ఇళ్లలోంచి బయటకు వచ్చి తలకాయలు పగలు కొట్టించుకొని గొడవలు అయ్యి కేసులు పెట్టుకొని ఇల్లు ఒళ్ళు గుల్ల చేసుకున్న కార్యకర్తలకు తెలుసు సార్ ఎంత కష్టపడి ఆ కూటమి ప్రభుత్వాన్ని ఫామ్ చేసినారు.
యా.
అట్లాంటిది వీళ్ళు కర్రలు పట్టుకొని సార్ ఫ్లెక్సీ కాడ కాపలాగా వస్తున్నారు సార్. చెయ్యి వేయి చూద్దాం. అది ఎలా అనిపిస్తుందంటే నా భరతమాత భూమి మీదకి నువ్వు రా చూద్దాం అని ఒక బ్రిటిష్ వాళ్ళని భారతదేశ స్వతంత్రోద్యమంలో నాయకులు అడుగుతారు చూడండి, ప్రాణాలకు తెగించి భూమి మీద అడుగు పెట్టు చూద్దాం, మా మట్టిరా ఇది అని పోరాటం అని ఒక ఫీలింగ్ తెప్పించేసినారు వీళ్ళు.
అవునవును.
ఆ కర్రలు పట్టుకొని రారా చెయ్యరా చూద్దాం, చెయ్యి నరికేస్తా. ఫ్లెక్సీని కాపాడడం కోసం ఆ గవర్నమెంట్ ఫామ్ చేసింది. అమరావతి మీద చెయ్యే చూద్దాం అనొచ్చు, బాగుండు. ఒక ఆడబిడ్డ మీద చెయ్యరా చూద్దాం, మా ప్రభుత్వంలో తాట తీసేస్తాం, తొక్కి పెట్టి నారదీస్తాం అనండి, బాగుండు. ఫ్లెక్సీల్ని కాపాడతారట.
అవును.
ఫ్లెక్సీల్ని కాపాడడానికి వీళ్ళు ఒక్కొక్కరికి ఒక్కొక్క శాఖ చైర్మన్లు ఇచ్చారు. మరి అందరూ అల్లటప్ప వాళ్ళు కాదు సార్, ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క శాఖ చైర్మన్. వడ్రాణం హరిబాబు, డేగల ప్రభాకరు గారు, తర్వాత ఆవిడెవరు వందనా గారు. ఆవిడైతే పది అడుగులు ముందుకు వెళ్ళిపోయింది. ఒక గ్రంథాలయ శాఖ చైర్మన్ కోడెల శివప్రసాద్ గారు సార్.
చాలా ఏజ్డ్ కూడా కదండి ఆవిడ.
కోడెల శివప్రసాద్ గారి నుంచి, కన్నా లక్ష్మణ గారి నుంచి, తర్వాత ఇప్పుడు పత్తిపాడు ఇన్ఛార్జ్ అన్ని ఆవిడే సార్.
ఉమ్.
ఆవిడ నువ్వు మొగోడు అయితే రారా అంటది. అరే నేను మొగోడినే అని వాళ్ళు వాళ్ళు బెయిల్ మీద బయటకు వచ్చాక నా మొగోడిని అయితే రా అన్నావు, కానీ మొగోడిని అంటే
ఉమ్.
ఏంటది అసలు? ఎవరిని రెచ్చగొడుతున్నావు, ఎక్కడికి వెళ్ళిపోతున్నావు, నీ వయసు ఎంత? మేం మాట్లాడితే ఏమ్మా కోపంలో మాట్లాడితే ఎలా అమ్మా అని మీరు మాకు చెప్పొచ్చు.
అవును అనుకోవచ్చు. ఆమె వయసులో కూడా పెద్ద ఆవిడ ఆమె.
వయసు ఎక్కువ, రాజకీయ అనుభవం ఎక్కువ. కోడెల శివప్రసాద్ గారితో పనిచేసిన ఆవిడ, బాంబులు చూసారా, బాంబులు ఇచ్చినారా ఏంటి అవన్నీ మీకు తెలుసు కదా.
ఉమ్.
అట్లాంటి స్టేజ్ నుంచి దాటి కష్టపడి ప్రభుత్వం ఫామ్ చేసుకుంటే చక్కటి పరిపాలన అందించాలి, విదేశాల నుంచి కంపెనీలు తీసుకురావాలి. ముప్పై మూడు వేల ఎకరాల రైతులే నెత్తి పట్టుకుంటున్న పరిస్థితుల్లో నలభై వేల ఎకరాలు కలెక్ట్ చేస్తున్నాం ఇంకా కూడా. వాళ్ళకేం భరోసా ఇస్తాం?
అవును.
ఇలా కొట్టుకు చస్తే అవతలోడు వచ్చేస్తే ఆ నలభై వేల ఎకరాల భూములు ఇచ్చిన వాళ్ళు మళ్ళీ రిటర్న్ వెనక్కి ఇచ్చేయాలేమో, మనం ఏం చేయగలుగుతాం?
అంతే కదా.
అవును
అసలు అర్థం కాని పరిస్థితి సార్. ఈ మొన్న ఈ మధ్య మీరు చూసుంటారు, ఒక రైతు గుండె ఆగిపోయింది.
అవును, రామారావు అని రైతు, రామారావు రైతు పేరు.
మాట్లాడుతూ ఒక ఎమ్మెల్యేతో మాట్లాడుతున్నాడు, పోట్లాడుతున్నారు.
ఉమ్,
ఏంటి మా బతుకులేంటి, మా బతుకులేంటి, మీ కాళ్ళ కింద చెప్పులమా మేము, ఇక్కడ కాదు అక్కడ, అక్కడ కాదు ఇక్కడ అంటారు. మాకు సింగపూర్ సింగపూర్ టౌన్షిప్ దగ్గర మీరు ఇచ్చిన ఫ్లాట్లు అక్కడ ఇవ్వట్లేదు, ఇక్కడ ఇస్తామంటున్నారు ఏంటన్నా. అసలు సింగపూర్ ఫ్లాట్లు ఏవి, సింగపూర్ టౌన్ ఏది?
ఉమ్.
ఊరి దేవుడు, అసలు నాకు ఆశ్చర్యం వేసింది ఏంటంటే, ఈ పెద్ద ఆయన నాకు ఇవ్వాల్సిన ఫ్లాట్ సింగపూర్ ఫ్లాట్ల దగ్గర ఎక్కడో చెప్తున్నాడు. సింగపూర్ ఏది, ఫ్లాట్ ఏది, డెవలప్మెంట్ ఏది? ఈ లోపే పెద్ద ఆయనకి డెవలప్మెంట్ లేకపోయినా పర్లే అక్కడే ఫ్లాట్ కావాలి అంటే ఏదో ఒక రోజు అది సింగపూర్ అవుతుందని ఒక నమ్మకం, అది చంద్రబాబు గారి మీద ఆయనకుండే నమ్మకం. సో అసలు నాకు వండర్ అయిపోయింది సార్. మీరు నమ్మరు, ఆ ఇన్సిడెంట్ ని ఒక్క టీవీ ఛానల్లో చూపించినవ్వలేదు సార్. ప్రముఖ టీవీ ఛానల్స్ వాళ్ళకి సంబంధించిన ఏ ఛానల్లో సార్ ఒక రైతు గుండె ఆక్రోశంతో అయిపోయింది. ఆ గుండె అమరావతి ఉద్యమంలో కూడా ఒక్క గుండె ఆగలేదు సార్. మీరు నమ్మరు, ఏ పోలీసులతో గలాటా పడుతూ గలాటా పడుతూ కూడా ఒక్క గుండె ఆగల. ఎంతో మంది అనారోగ్యంతో చనిపోయారు, తర్వాత ఇంట్లో ఉండి చనిపోయారు, ఇంకోటి ఇంకోటి పోట్లాడుతూ పోట్లాడుతూ పోలీసు వాడి మీదనో ఒక రాజకీయ నాయకుడి మీదనో ఒక ధర్నాలో కూర్చున్నగా ఏ గుండె ఆగల. ఆ రోజు ఆగిపోయిన గుండె నాకు నిజంగా కనువిప్పు కలిగించింది సార్. ప్రశ్నించేస్తారేమో, రాజధాని రైతులు తిరగబడిపోతారేమో అనుకున్నా, అయినా సరే మా గుట్టు బయటికి రాకూడదు అన్నట్టుగా వాళ్ళు ఆ ముప్పై మూడు వేల ఎకరాలకి ఇంతవరకు ఒక దిక్కు దిశానం లేదు, నలభై వేల ఎకరాలు మూడో కంటికి తెలియకుండా కలెక్ట్ చేసుకున్నారు. దీనికి మాకు సంబంధమే లేదు.
అంటే ఇన్ని ఇన్ని ఇంత దౌర్జన్యం అంటే ఒకవైపు గుంటూరులో అరాచకాలు జరిగినాయి, ఇళ్లపై దాడులు, మాజీ మంత్రుల ఇళ్లపై, మరోవైపు ఇప్పుడు మీరు చెప్తున్నారు అమరావతి రైతుల విషయంలో కూడా మీకు చాలా ఆక్రోశం కలిగిందని చెప్పి. సో ఇన్ని జరుగుతుంటే ఒక సాధారణ మహిళగా, ఒక జనసేనకు చెందినటువంటి ఒక, అంటే నిన్న ఇప్పుడు పార్టీలో లేరనుకోండి, నిన్నటి వరకు ఆ పార్టీకి చెందినటువంటి మహిళగా మీకే ఇంత ఆవేదన కలిగితే ప్రశ్నించడానికి పార్టీ పెట్టానన్న మీ అధినేతలు ఎందుకు ప్రశ్నించలేకపోయారు?
సార్ అది ముప్పై మూడు వేల ఎకరాలు వచ్చినప్పుడు ఫస్ట్ ఆయన బయటకు వచ్చినారు సార్.
యా,
బయటకు వచ్చి ఆయనే ప్రశ్నించారు. ఈ నలభై వేల ఎకరాల్లో ఆయన వాయిస్ ఎక్కడా వినపడలేదు సార్. ఇది తీసుకోమని కానీ ఇది వద్దని కానీ ఎక్కడా వినపడలే.
అవును,
అంటే సమర్థించలా, తర్వాత ప్రోత్సహించాల, రెండిట్లోనూ ఆయన ఇన్వాల్వ్మెంట్ లేదు అనేది అర్థం అవుతుంది.
వ్యతిరేకించలేదు.
భూములు ఇవ్వండి, అసలు అసలు ఎలా ఇస్తున్నారు రైతులు, అక్కడ ఏమైనా గొడవలు జరుగుతున్నాయా, ఏం సెటిల్మెంట్ చేస్తున్నారు అంతా కూడా ఇప్పుడు ఆ ఏరియా కాన్స్టిట్యున్సీ మంత్రి నారాయణ గారు చూస్తుంటారు, మున్సిపాలిటీ విభాగం ఆయనది లేదు, తెనాలి శ్రావణ్ కుమార్ ఆయనది లేదు. ఇప్పుడు ఓన్లీ పెమ్మసాని చంద్రశేఖర్ గారే ఎక్కడెక్కడ భూములు కలెక్ట్ చేయాలి ఏంటనేది పూర్తిగా అతని హ్యాండ్ ఓవర్ లోనే ఉంది అని విన్నాను సార్. సో ఎనీవే మంచిదే, కానీ కాదనట్లేదు. ఎక్కడన్నా వాళ్ళకి ఇబ్బందులు ఉన్నప్పుడు కొంచెం కూర్చొని సెట్ చేయండి. నలభై వేల ఎకరాలు ప్లస్ ముప్పై మూడు వేల ఎకరాలు ఇంకా గవర్నమెంట్ భూములు, అటవీ శాఖ భూములు ఇంకా చాలా ఉన్నాయి.
ఇరవై వేల ఎకరాలు.
ఇవ ఇవన్నీ కూడా డెవలప్ చేయాలంటే చాలా సమయం పడుతుంది. అంటే పదిహేనేళ్ళ ఇరవై ఏళ్ళ పడుతుంది, ఒక్క సంవత్సరంతో అయ్యేది కాదు. ఈ పదిహేనేళ్ళు ప్రభుత్వాలు మారకపోతేనే ఆ డెవలప్మెంట్ ఉంటుంది. ప్రభుత్వాలు మారితే నాకు ముప్పై మూడు వేల ఎకరాలు ఏం చేయాలో తెలియట్లేదు, వీళ్ళు ఇంకా నలభై వేల ఎకరాలు తీసుకుంటే నన్ను ఏం చేయమంటారు? అందులో గూగుల్ సమ్మిట్ లో మీరు గూగుల్ కంపెనీ అమరావతికి వచ్చిందా, వైజాగ్కి వచ్చిందా? అన్ని వైజాగే అడుగుతున్నాయి, వైజాగే అడుగుతున్నాయి.
అవును. వైజాగ్
అది సముద్ర తీర ప్రాంతం, మాకు తేలిగ్గా రావచ్చు, తేలిగ్గా వెళ్ళొచ్చు, లేకపోతే ఆ హీట్ అంతా పోవాలి అంటే అది సముద్రానికి దగ్గరే ఉండాలంటారా? మరి మాకైతే తెలియట్లా. సో ఎనీవే ఎనీవే రాజధాని డెవలప్ అవ్వాలని అందరికీ ఆకాంక్షగా ఉంది కాబట్టి మీరు కూటమిని చక్కగా పరిపాలించాలి, కూటమిని కాపాడుకుంటూ వెళ్ళాలి. చల్లా చెదరగా ఇసుక పేకుల్లాగా వాళ్ళని మర్యాద లేకుండా, వాళ్ళకి పదవులు లేకుండా, వాళ్ళకి ప్రయారిటీ లేకపోతే వాళ్ళు ఎందుకుంటారు?
హ్మ్.
వాళ్ళ అధినాయకుడు వాళ్ళ అధినాయకుడు చెప్పినట్టు పొద్దుగూకులు విని ఉండేవాళ్ళు ఎవరు లేరు సార్.
యాహ్!
అధినాయకుడేమి మా కుటుంబాన్ని పోషించట్లేదు. అధినాయకుడికి మర్యాద ఇచ్చి మాకు మర్యాద ఇవ్వకపోయినా మా బజార్లోనో, మా ఏరియాలోనో, మా కాన్స్టిట్యున్సీలో మా విలువ తగ్గిపోతుంది అంటున్నారు జన సైనికులు.
అవును. యాహ్!
ఎవరిని ఎవరు పట్టించుకోవట్లేదు సార్. ఆయన రెండు చోట్ల ఓడిపోయినప్పుడే కాళ్ళు ఎగరేసి తిరిగిన వాళ్ళు జన సైనికులు, అంటే ఈక్వల్ టు నే నాతో సహా. వినుకొండ వినుకొండ బొల్లా బ్రహ్మనాయుడు గారు అప్పట్లో ఎమ్మెల్యే, ఒక కేసు కట్టమంటే కట్టలేదని స్టేషన్ గేట్ బయట ధర్నా చేసి ఆయ అసలు అంటే ఒక వన్ అవర్ టూ అవర్స్ లోనే కేసు కట్టించగలిగినాం. అంత గొప్పగా చేసిన పోరాటం బా భలేగా ఉండింది సార్. కానీ ఇప్పుడు మాట్లాడలేకపోతున్నాం. పోరాటం సంగతి దేవుడు. ఒక్క మాట ఒక్క మాట ఎదురు తిరిగి మాట్లాడడానికి కూటమి ధర్మం, కూటమి ధర్మం మనం కాపాడుతున్నాం కూటమి ధర్మాన్ని. అవతల వాళ్ళు కూడా మనకి అదే వాల్యూ, అదే మర్యాద ఇవ్వాలి కదా.